అందరికీ నమస్కారం. తెనాలి రామకృష్ణుని హాస్య కథల్లో ఈరోజు మూడవ ఎపిసోడ్ చూద్దాం. మీరు first and second episode miss అయి ఉంటే డిస్క్రిప్షన్స్లో లింక్ ఇస్తాను, అవి చూసి ఇవి చూడండి. ఇదంతా కంటిన్యూషన్లో ఉంటుంది. ఈరోజు ఎపిసోడ్లో రామకృష్ణుడు తాతాచార్యులని అవమానించుట. రాయలు వారి కులగురువైన తాతాచార్యుల వారు శ్రీ వైష్ణవ మత పక్షపాతి. ఆయన స్మార్తులను చూచి అసహించుకుంటూ ఉండేవాడు. స్మార్తులెవరైనా కనపడితే అని ముఖముపై ఉత్తరీయములు కప్పుకొని తిరుగుతూ ఉండేవాడు. అది చూచి ప్రజలందరూ ఆయన పరమ చాదస్తుడని చెప్పుకొని ఆరంభించారు. ఆయన ప్రవర్తన మిగిలిన పండితులకు కూడా నచ్చేది కాదు. సమయం చూసి ఆయనకి బుద్ధి చెప్పాలనుకున్నారు. ఆయనను అవమానిస్తే రాయల వారు ఎక్కడ కోపం వస్తుందో అని సంశయిస్తూ ఉండేవాళ్ళు. ఈ విషయం రామకృష్ణునికి చెప్పి తాతాచార్యుల వారికి తగిన బుద్ధి చెప్పి ఆయన ప్రవర్తనలో మార్పు వచ్చేలా చేయమని కోరారు. రామకృష్ణుడు అదే ఆలోచిస్తున్నాడు. కానీ రాయల వారికి భయపడి తగు సమయం కోసం ఎదురుచూస్తున్నాడు. తాతాచార్యుల వారి ప్రవర్తన క్రమంగా రాయల వారికి కూడా తెలిసింది. ఆయన ప్రవర్తన వలన మత వైషమ్యములు వృద్ధి కాగలవని తలచి ఒకనాడు రామకృష్ణుని పిలిచి, రామకృష్ణ కవి, తాతాచార్యుల వారు స్మార్తుల విషయమున ఏహ్యభావం కలిగి ఉన్నట్లు ప్రజలు గ్రహించి ఆయనను దూషిస్తున్నట్లు తెలిసినది. ఆయనకు తగిన బుద్ధి చెప్పమని కొందరు అధికారులు కూడా నాకు మనవి చేసుకున్నారు. ఆయన మా కులగురువు కావున వారిని నేను ఏమనుటకు వీలు కాదు. మీరేదైనా ఉపాయం ఆలోచించి ఆయన చాదస్త బుద్ధి పోగొట్టవలని రహస్యంగా చెప్పాడు. అట్టి అవకాశం ఎప్పుడు లభిస్తుందా అని ఎదురు చూస్తున్న రామకృష్ణ కవికి కొండంత బలం వచ్చింది. తమ ఆజ్ఞ అని రాయల వారికి చెప్పి వెళ్ళిపోతాడు. మరునాడు రామకృష్ణుడు తాతాచార్యుల వారి ఇంటికి వెళ్ళాడు. గుమ్మం వద్దకు వెళ్ళేసరికి తాతాచార్యుల వారు బయటకు వస్తూ వస్తూ ఆయన రామకృష్ణుని ముఖం చూచిన వెంటనే తన ఉత్తరీయంలో ముఖం ఎందుకో కప్పుకున్నారు. అప్పుడు రామకృష్ణుడు, గురుదేవ, నేను తమ శిష్యవర్గంలో ఒకరిని కదా, నన్ను చూచి తమరు ఉత్తరీయంతో ముఖం ఎందుకు కప్పుకున్నారు అని తాతాచార్యుల వారిని ప్రశ్నించెను. అది విని తాతాచార్యుల వారు, రామకృష్ణ, నీవు నాకు ప్రియ శిష్యుడవు కనుక నీకొక రహస్యము తెలుపుచున్నాను విను. స్మార్త మతము మహాపాపభూయిష్టమైనది. స్మార్తుని చూచిన వారికి మరుజన్మలో గాడిద జన్మ కలుగును. అందువలన నేను స్మార్తులను కనపడినప్పుడు ముఖమునకు ఉత్తరీయము నడ్డు పెట్టుకుంటాను. ఈ విషయం ఎవ్వరికీ చెప్పుకొనుము అని చెప్పాను. నా విషయం మీరు అట్టి సందేహం పెట్టుకొనకూడదు అని రామకృష్ణుడు ఆచార్య వారి దగ్గరికి వెళ్ళి సెలవు తీసుకొని ఇంటికి వెళ్ళిపోయాడు. 10 దినములు గడిచిన తర్వాత ఒకనాడు రాయలవారు, కవులు, పండితులు, మంత్రులు మిగిలిన అందరితో కలిసి అలవాటుగా ఊరి బయటనున్న ఉద్యానవనానికి వెళ్ళారు. రాయలవారు కొంతసేపు ఉద్యానవనంలో విహరించి అందరితో కలిసి తిరిగి బయటకు వచ్చుచుండగా ఒక గాడిదల గుంపు వారికి ఎదురైంది. ఆ గాడిదల గుంపును చూచి రామకృష్ణుడు పరుగు పరుగున పోయి ఆ గాడిదలకు సాష్టాంగ నమస్కారములు చేయసాగెను. రాయలవారి వెంటనున్న వారందరూ రామకృష్ణుని చర్యను చూచి ఆశ్చర్యపడ్డారు. కొందరు పకపకా నవ్వారు. రాయలవారు నవ్వుతూ, రామకృష్ణ కవి, గాడిదలకు నమస్కరించుచున్నావేమిటి? మీకు మతి చెడినట్లుందే అని అడిగాడు. అది విని రామకృష్ణుడు, రాజేంద్ర, నాకు మతి చెడలేదు. ఈ గాడిద మన తాతాచార్యుల వారి బామ్మర్ది. ఈ గాడిద తాతాచార్యుల వారి తాత. ఆ పక్కనున్న గాడిద తాతాచార్యుల వారి మేనమామ. ముఖముపై నల్లమచ్చ ఉన్న ఈ గాడిద తాతాచార్యుల వారి తండ్రి గారు. పూర్వజన్మయందు వీరు స్మార్తుల ముఖము చూచుట వలన ఈ జన్మనందు గాడిదలై పుట్టారు. పరమ భాగవతోత్తములైన ఈ మహానుభావులను దర్శించుట వలన నా జన్మ పావనమైనది. పాప విముక్తుడైతిని. నా మాటలు అబద్ధములని భావించకూడదు. ముందు జన్మలో తనకిట్టి దుస్థితి సంభవించకుండుటకే పూజ్యులైన మన తాతాచార్యుల వారు ఈ మధ్య స్మార్తులను కనపడినచో ముఖమునకు ఉత్తరీయము నడ్డు పెట్టుకొనుచున్నారని చెప్పెను. రామకృష్ణుని మాటలు విని తాతాచార్యులు సిగ్గుపడి తల వంచుకొనెను. ఆనాటి నుండి స్మార్తులు కనపడినప్పుడు ముఖముపై కండువా అడ్డు వేసుకోవడం మానేశారు. రామకృష్ణుని చమత్కారమునకు రాయలవారు మున్నగు వారందరూ ఆనందించితిరి. రాయలవారు రామకృష్ణునకు రహస్యంగా గొప్ప బహుమతి ఇచ్చాడు. ఒకనాడు శ్రీకృష్ణదేవరాయలు కొంతమంది సైనికులు మాత్రమే వెంటబెట్టుకొని అష్టదిగ్గజములతో కలిసి విహారార్థం తుంగభద్రా నది దాటి చాలా దూరం పోయెను. ఆ సమయమున కనిగిరిని రాజధానిగా ఉంచుకొని వీరభద్ర గజపతి పరిపాలించుచుండేవాడు. శ్రీకృష్ణదేవరాయలను ఓడించవలనని వీరభద్ర గజపతి సమయము కొరకు ఎదురుచూస్తూ ఉన్నాడు. తన రాజ్యమున స్వల్ప సైనికులతో ప్రవేశించిన రాయలను పట్టి బంధించుటకు ఇదే తగిన సమయమని భావించి తన సేనాని అయిన పసరమును గోవిందరాజును పిలిపించి రాయలను బంధించి తెమ్ము అని విశేష సైన్యమును పంపెను. రాయలు వారి వద్ద స్వల్ప సైనికులు మాత్రమే ఉండిరి. వారు విశేషముగనున్న శత్రువుల సైనికులను ఎదుర్కొని కొంతసేపు పోరాడి వెనకకు తగ్గిరి. శ్రీకృష్ణదేవరాయలు ఒక్కడే వందలాదిగా వచ్చి చుట్టుముట్టుచున్న శత్రు సైనికులతో పోరాడాడు. రాయలవారి పరాక్రమ ధాటికి ఆగలేక శత్రు సైనికులు చెల్లాచెదురైపోతారు. అది గమనించి గోవిందరాజు మరికొంత వీరులతో వచ్చి రాయలతో పోరుకు తలపడ్డాడు. రాయలవారు ఒంటరిగా పోరాడి ఎంతో అలసిపోయినా వెనుకంజ వేయలేదు. ఆ యుద్ధమున రాయలవారు జయము పొందుట దుర్లభమని ఆయన వెంట వెళ్ళిన కవి పండితులు భావించితిరి. తమ ప్రభువును ఎలాగైనా కాపాడుకోవాలని ఆలోచిస్తుండగా రామకృష్ణ కవి పసరము గోవిందరాజుకు వినపడినట్లు క్రింది పద్యము చెప్పెను. బసవనకు బట్టినప్పుడే పసరము గోవిందరాజ, పసరంబైనన్ గస వేటికి దినడనగా కసవుందిన శత్రులాచి గడసిన వేళన్ అని చెప్పెను. ఈ పద్యము విన్న గోవిందరాజు వెంటనే రక్తము కక్కుకొని కిందపడి మరణించెను. రామకృష్ణ కవి పద్యము శాపముగా మారి గోవిందరాజును చంపినదని చెప్పుకొని సైనికులందరూ భయపడి పారిపోయిరి. పెద్దనాది కవులు రామకృష్ణుని కవితాశక్తికి ఆశ్చర్యపడ్డారు. శ్రీకృష్ణదేవరాయలు రామకృష్ణ శక్తి సామర్థ్యాలకు అబ్బురపడి వరదేమైనా కోరుకోమన్నాడు. ఇచ్చెదనని చెప్పాడు. రాయలు మాటలు విని రామకృష్ణుడు వినయంగా, మహాప్రభు, కవులమైన మేము తమను కాపాడుకొనుటకే గాని వేరే కాదు. నాపై మీ అనుగ్రహము ఉన్నా అంతే చాలు అని ఊరుకొనెను. అంతటా రాయలవారు, నన్ను రక్షించిన మీకు ఏదైనా మేలు చేయదలిచితిని. కావున మీకు కావలసినదేమైనా కోరుకోము అని చెప్పెను. అప్పుడు రామకృష్ణుడు, ప్రభు, మీ దయ వలన నేను నా కుటుంబం సుఖంగానే ఉన్నాం. కానీ నేను అప్పుడప్పుడు కొన్ని చిలిపి చేష్టలు చేయుచుండెను. అవి మీకు తప్పు పనులుగా తోచవచ్చును. కావున నేను దినమునకు 100 తప్పులు చేసినను దండించక క్షమింపవలెనని కోరికను. ఈ వరం ఒక్కటి ఇచ్చినా నాకంతే చాలు అనెను. రాయలు, కవీంద్ర, మీరు కోరినట్లు 100 తప్పులు చేసినా మిమ్ము దండించను, తప్పక క్షమించగలను అని వాగ్దానం చేసెను. తర్వాత అందరూ రాజధానికి తిరిగి వెళ్ళిపోయారు. మీకు ఈ స్టోరీ నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మీకు ఏదైనా ఇంకా వేరే వేరే స్టోరీస్ కావాలంటే నాకు కామెంట్ సెక్షన్లో చెప్పండి. Thank you.